Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr astro numerologist. ఈరోజు మనం చెప్పబోతున్న topic one to nine number సంబంధించిన మిత్ర సంఖ్యలు అంటే ఏంటి, శత్రు సంఖ్యలు అంటే ఏంటి, తటస్థ సంఖ్యలు ఏంటి అనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరుగుతుంది. జనరల్గా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, మనం చూ చేస్తున్న ఈ వీడియోస్లో చాలా మంది చూడడం అనేది జరుగుతుంది. అందులో ఒక వ్యక్తి, సార్ ఇలాగా మీరు చేస్తున్న ప్రతి వీడియోస్ మేము చూడడం అనేది జరుగుతుంది, అలానే మాకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే వన్ టు నైన్ సంబంధించిన వాటికి సంబంధించిన friendly numbers ఏంటి, enemy numbers ఏంటి అనేది అడగడం అనేది జరిగింది. అలానే మీలో ఎవరికైనా సరే మీ పేరులో కానీ మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయో అలాగే మీకు తెలుసుకోవాలనుకున్నట్లయితే మాత్రం వాట్సాప్ ద్వారా మీకు తెలియపరచండి. ఎటువంటి రుసుము తెలుసుకో తీసుకోకుండా మీ పేరులో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ ఏంటి, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న బ్యాడ్ వైబ్రేషన్స్ ఏంటి అనేది మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. అలాగే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా లేదా మీ పిల్లలకి మంచిగా పేరు కావాలనుకున్నా మీ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. జనరల్గా మేము ఇచ్చే చార్ట్లో ఏ ఏ వివరాలు ఉంటాయంటే, ఒక వ్యక్తి సంబంధించిన నేమ్ కరెక్షన్ మనం ఏ విధంగా చేస్తాము అంటే జాతక పరిశీలన ద్వారా వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా ఫోర్టీన్ డైమెన్షన్స్లో అడ్వాన్స్డ్ న్యూమరాలజీ సిస్టంలో మీకు పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే అవి పేరుతో పాటు ఆ వ్యక్తి సంబంధించిన lucky dates, lucky colours, lucky numbers, lucky mobile number, lucky vehicle number, lucky stone, మొత్తం ఈ వివరాలన్నీ కూడా మీకు ఈ చార్ట్ ద్వారా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీలో ఎవరికైనా సరే ఈ వివరాలన్నీ మీకు తెలుసుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా మీకు నేమ్ కరెక్షన్తో పాటు మీకు కావాలనుకుంటే మీకు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా నేమ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ నేమ్తో పాటు మేము చెప్పే విధంగా ఆ వ్యక్తి సంబంధించిన లక్కీ నెంబర్ సంబంధించిన ప్రతి వివరాలు కూడా మీకు ఈ చార్ట్ ద్వారా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే ఇప్పుడు ఈ వన్ టు నైన్ నెంబర్ సంబంధించిన ఈ చార్ట్ ద్వారా మనకి ఏమిటి ఉపయోగం, దీనివల్ల ఉపయోగం ఏమిటని అనుకుంటున్నారా? చాలా చాలా ఉపయోగం ఉందండి. ఏంటి ఆ ఉపయోగం అనుకుంటున్నారా? మనం జనరల్గా ఏదైనా ఒక పని ప్రారంభించే ముందు మనం ఏం చేస్తుంటాం, ఏదైనా ఆ రోజున్న తారాబలం ఎలా ఉంది, చంద్రబలం ఎలా ఉంది, లేదా హోర ఎలా ఉంది, లేదనుకుంటే ఆ రోజు తిథి, వారం, నక్షత్రం, వర్జం, దుర్ముహూర్తం, ఇలా ప్రతి విషయాలు మనం పరిగణలోకి తీసుకొని ఏదైనా ఒక పనిని మనం ప్రారంభించడం అనేది జరుగుతుంది. అలానే ఇక్కడ కూడా మనం అడ్వాన్స్డ్ న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారంలో ఈ చార్ట్ ద్వారా అంటే ఏ వ్యక్తి సంబంధించిన డెస్టినీ నెంబర్కి అనుగుణంగా వాటికి సంబంధించిన ఆ రోజు లక్కీ డేట్స్ అంటే ఆ ఉన్న లక్కీ డేట్స్ అవి మిత్ర సంఖ్యలో ఉన్నాయా లేదా తటస్థ సంఖ్యలో ఉన్నాయా లేదనుకుంటే శత్రు సంఖ్యలో ఉన్నాయా తెలుసుకొని మనం ఆ పని ప్రారంభించినట్లయితే మనం చేసే పనిలో ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఉండడం అనేది జరుగుతుంది. అలానే ఇప్పుడు చూద్దాం ఒకటి నుంచి తొమ్మిది సంఖ్యలకు సంబంధించిన శత్రు సంఖ్యలు, మిత్ర సంఖ్యలు, తటస్థ సంఖ్యలు ఏంటనేది ఇప్పుడు చూడండి. జనరల్గా ఒకటో సంఖ్య చూసుకున్నట్లయితే రెండు, మూడు, తొమ్మిది, దానికి సంబంధించిన తటస్థ సంఖ్యలు నాలుగు, ఐదు, ఏడు, శత్రు సంఖ్యలు చూసుకున్నట్లయితే ఆరు, ఎనిమిది. అలాగే రెండో సంఖ్య ఒకటి, ఐదు మిత్ర సంఖ్యలు, తటస్థ సంఖ్యలు మూడు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అయితే ఇక్కడ జనరల్గా రెండో సంఖ్యకు ఎటువంటి శత్రు సంఖ్యలు అనేవి ఉండవు. ఇక్కడ మూడో సంఖ్య చూసుకున్నట్లయితే రెండు, తొమ్మిది. నెక్స్ట్ తటస్థం ఒకటి, నాలుగు, ఏడు, ఎనిమిది, శత్రు సంఖ్యలు ఐదు, ఆరు. ఇక్కడ నెక్స్ట్ నాలుగు, మూడు, ఆరు, ఎనిమిది మిత్ర సంఖ్యలు, ఐదు, ఏడు తటస్థ సంఖ్యలు, ఒకటి, రెండు, తొమ్మిది శత్రు సంఖ్యలు. ఇక్కడ నెక్స్ట్ ఐదు, ఒకటి, ఆరు మిత్ర సంఖ్యలు, నెక్స్ట్ తటస్థ సంఖ్యలు మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, శత్రు సంఖ్య రెండు. అలాగే నెక్స్ట్ ఆరు, ఐదు, ఎనిమిది మిత్ర సంఖ్యలు, మూడు, నాలుగు, ఏడు, తొమ్మిది తటస్థ సంఖ్యలు, ఒకటి, రెండు శత్రు సంఖ్యలు. నెక్స్ట్ ఏడు, ఒకటి, రెండు మిత్ర సంఖ్యలు, మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది తటస్థ సంఖ్యలు, ఆరు, ఎనిమిది శత్రు సంఖ్యలు. నెక్స్ట్ ఎనిమిది, ఐదు, ఆరు మిత్ర సంఖ్యలు, మూడు, నాలుగు, ఏడు, తొమ్మిది తటస్థ సంఖ్యలు, ఒకటి, రెండు, తొమ్మిది శత్రు సంఖ్యలు. నెక్స్ట్ తొమ్మిది, ఒకటి, రెండు, మూడు మిత్ర సంఖ్యలు, నాలుగు, ఆరు, ఏడు, ఎనిమిది తటస్థ సంఖ్యలు, ఐదు శత్రు సంఖ్య. ఈ విధంగా మనకు సంబంధించిన ఒకటి నుంచి తొమ్మిది సంఖ్యలో మనకు సంబంధించిన ఏ సంఖ్య అయితే, అంటే మన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసుకున్నట్లయితే మన డెస్టినీ నెంబర్కి అనుగుణంగా వీటికి సంబంధించిన ఏ ఏ నెంబర్లు మనం ఆ రోజు మనం ప్రారంభిస్తున్నామో వాటిలో ఏ నెంబర్ అయితే మనకి వీటిలో ఉన్నదో దాన్ని చూసుకొని దాన్ని టాలీ చేసుకొని మనం ఏదైనా ఒక పని ప్రారంభించేటప్పుడు వాటికి సంబంధించి అనుగుణంగా ఉన్న నెంబర్లను, అనుగుణంగా ఉన్న డేట్స్ని మనం తీసుకొని మనం ఏదైనా ఒక పని ప్రారంభిస్తే మనకి ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఇదండి ఒకటో సంఖ్య నుంచి తొమ్మిదో సంఖ్యకు సంబంధించిన నెంబర్ సంబంధించిన మిత్ర శత్రు తటస్థ సంఖ్యలు ఏంటనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. సాధ్యమైనంత వరకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంచేతంటే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీగా చేసుకోండి. అలానే నేను చే మీరు నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీరు సాధ్యమైనంత వరకు మీ ఫ్రెండ్స్ కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ, లేదనుకుంటే ఇంకా మీకు తెలిసిన వ్యక్తులకి ఇంకెవరికైనా సరే షేర్ చేయండి. ఎంచేతంటే ఈ వీడియోస్ ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగకరంగా ఉండడం అనేది జరుగుతుంది. Thank you అండి. Thank you for watching.